రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్యాంప్ కార్యాలయంలో మంగళగిరి పట్టణ CI శ్రీనివాసరావు మంగళవారం హడావుడి చేశారు. పవన్ కళ్యాణ్ కార్యాలయంలో లోపల ఉన్న సమయంలో అనుమతి లేకుండా వెళ్లేందుకు CI ప్రయత్నించారు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ వారాహ దీక్ష చేసేందుకు పూజలు నిర్వహిస్తున్నారు. కాసేపు ఆగాలని భద్రతా సిబ్బంది CIకి సూచించారు. CI వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ లోపలికి వెళ్లారు. బూట్లతో లోపలికి వెళ్లవద్దని సిబ్బంది కోరినా పట్టించుకోలేదు. CI దురుసు ప్రవర్తనను ఉప ముఖ్యమంత్రి కార్యాలయం సిబ్బంది పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేశారు. దీంతో బుధవారం CI శ్రీనివాసరావుపై అధికారులు బదిలీ వేటు వేశారు. ఆయన స్థానంలో త్రిపురాంతకం నుంచి CI Vinod కుమార్ను నియమిస్తూ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆదేశాలు జారీ చేశారు. CI శ్రీనివాసరావు గతంలో జనసేన కార్యాలయంలో పనిచేసే సిబ్బంది నివసించే అపార్ట్మెంట్లోకి వెళ్లి తనిఖీల పేరిట హడావుడి చేశారు. అప్పట్లో కూడా CI శ్రీనివాసరావు అత్యుత్సాహం ప్రదర్శించారని విమర్శలు ఉన్నాయి. మరికొన్ని నిజాలు మీ ముందు ఉంచేందుకు మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో కమింగ్ సూన్ మీకోసం.